అమ్మా ఫైనల్గా అయితే కనుక బండి పాడేసా. ఇది కదా కంటెంట్ అంటే.
ఈ రోడ్స్ అయితే చాలా దారుణంగా ఉన్నాయి.
ఫైనల్గా అయితే కనుక బండి లేపాను.
చూస్తున్నారు రోడ్ అయితే స్కిడ్ స్కిడ్గా ఉంది.
ఇది అమ్మ నా గేర్లో రొంగి దొబ్బిందో.
No problem sir. Off road vehicles అంటే
సేవ్ వాటర్ చూడండి ఎంత బాగా కడుక్కుంటున్నాడో మనోడు ఈ వాటర్తో. ముంజులూరు జలపాతం వాటర్ ఫాల్స్ మార్గం. ఇక్కడ లోకల్ వాళ్ళు ఆపుతున్నారు, టోకెన్స్ తీసుకోబడను అని. వీళ్ళకి జీవనాధారం ఏదో ఒకటి ఉండాలి కదా.
ఎంత 2 వేలకి
టికెట్ అయితే తీసుకున్నాం. ఇక్కడ పేరు అన్నీ అడుగుతున్నారు, ఏ ఊరు పేరు అన్నది. టికెట్ వచ్చేటప్పటికి 20 రూపీస్. ఇక్కడ మేమే ఫస్ట్ వస్తున్నాం. మా రోడ్డు అయితే పాము మెలికలే నిజంగా. చూడండి ఎలా ఉందో. ఇలాంటి రోడ్లకి మనలాంటి బళ్ళు తప్ప మామూలు బళ్ళు వచ్చినాయి అంటే ఫసక్. ఇంకా పడిపోతుంది కొద్దిగులో మిస్. అమ్మ బాబాయ్
గాలి బాగానే ఉందా?
బాగానే ఉంది గాలి.
చాలా వాటర్ ఉన్నాయి ఇప్పుడు లేవు అసలు. వర్షాకాలం వచ్చాం, మొన్న అయితే ఎండాకాలం వచ్చాం.
వాటర్ అయితే కనుక వర్షాకాలంలో చాలా ఎక్కువ ఉంటాయంట ఇక్కడ. అబ్బో అమ్మ ఆఫ్ రోడ్డుకి అమ్మ మొగుడు అబ్బా. ఇలాంటి కంటెంటే కదా కావాల్సింది మనకి. అర్జెంటుగా దీన్ని మార్చుకోవాలి. వాటర్ ఫాల్స్కి మార్గం బాగానే పెట్టారబ్బా. అమ్మని అమ్మ మనోడికి ఏదో చాలా గట్టిగా తగిలింది.
గేర్లో ఊడిపోయింది.
దానికి తగిలా బా, మనోడిది గేర్లు ఎవరు ఇరిగిపోయింది తగిలి.
ఓకే పర్లేదు
గేర్లో ఉందా? అమ్మదేనమ్మా, ఛే, చాలా జాగ్రత్తగా రండి గైస్. ఆఫ్ రోడ్ వెహికల్స్ అయినా కానీ పక్కన రాళ్ళకి దిమ్మలకి షూ మ్యాండేటరీగా వేసుకురండి. అయ్యో బాబోయ్, అసలు సిసలైన ఆఫ్ రోడ్ ఇదే కదా. అయ్యో బాబోయ్, అబ్బా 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 అబ్బా, అసలైన అడ్వెంచర్ అబ్బా. చాలా జాగ్రత్తగా ఉండాలి గైస్. అమ్మా, సడన్గా ఒకేసారి స్లోప్ చూసేటప్పటికి గుండె ఆగిపోయింది నాకు. మనోడైతే కనుక బ్రేక్లర్ ఊగిపోయింది, అలాగే ఎటువంటి నిరుత్సాహం లేకుండా అలాగే కొట్టుకుంటూ పోతున్నాడు. అది బైకర్కి ఉండాల్సిన స్పిరిట్ అది. ఇంకో స్లోప్ వచ్చింది. నేను కొంచెం ఆగెళ్తే బెటరు, ఎందుకంటే మనోడు గేర్ అడ్జస్ట్మెంట్ కూడా లేదు కదా, అదే గేర్తో రానెత్తున్నాడు. నిజంగా మీరు వస్తే కనుక ఒక రేంజ్లో ఎంజాయ్ చేస్తారు. మనం కొంచెం చూసుకోపోయినా కానీ టప్ మన కింద పడిపోతాం. ఇంకా ఇలా ఇలా మూలన ఎక్కడో వెళ్తాం అంతే. ఈ వాటికి కాలేజీ ఇరిగిపోద్ది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇన్ కేస్ నాకులా గనక ఎవరైనా ఇలా బైక్ మీద ఎంత దూరం ట్రావెల్ చేయాలి అనుకుంటే షూ అయితే కనుక మ్యాండేటరీగా వేసుకోండి. షూ మనల్ని చాలా వరకు కాపాడుతుంది. అబ్బాయి చుట్టూరు బ్యాంబూ చెట్లు, ఇక్కడ మినీ షార్ట్ ఫిల్మ్ లాంటివి మంచి మంచిగా తీసుకోవచ్చు. షార్ట్ ఫిలిం లేటే సినిమాలకు కూడా ఒక రేంజ్లో ఉంది ఇక్కడ. కానీ మన వాళ్ళకి ఈ ఎక్కవే ఏ అసలైంది వచ్చిందబ్బా. ఫస్ట్ అయితే మన వాళ్ళకి కానేద్దాం. ఆల్రెడీ మనోడైతే కనుక 2-3 టైమ్స్ వచ్చాడు, అందుకని చెప్పేసి ఇంత ఎంజాయిటింగ్గా ఉన్నాడు. మనం అయితే ఫస్ట్ టైం కదా. అయ్యో బాబోయ్ సూపర్ ఉందో తెలుసా.
అమ్మా ఫైనల్గా అయితే కనుక బండి పాడేసా. ఇది కదా కంటెంట్ అంటే.
ఈ రోడ్స్ అయితే చాలా దారుణంగా ఉన్నాయి. మన బండికైతే ఉంటుంది.
నా బండి పడదు కానీ మొత్తానికి.
ఏదైతే బండి అయితే లేపుదాం ఇప్పుడు. లేపు నువ్వు లేపు, ఇద్దరు లేపండి. ఒకసారి కూర్చో, కెమెరా ఆన్ చేసి
ఆన్ చేసా ఉంది ఆల్రెడీ.
నీ ఫోన్ వద్దులే వద్దులే ఆగు వద్దులే, వీడియోలో ఉంది ఫోటోలు తీసేస్తాను. ఇలా బ్రో బాగా ఎలా వచ్చా
ఎందుకు తీసేలే, ఇంకో రెడీగా ఉందిగా.
కంటెంట్ కంటెంట్
ఫైనల్గా అయితే కనుక బండి లేపాను.
చూసినా రోడ్ అయితే స్కిడ్గా ఉంది.
ఇది అమ్మ నా గేర్లో రొంగి దొబ్బిందో.
No problem sir. Off road vehicles ఎలా ఉంటాయి, ఇంకా నార్మల్ గ్లామర్లో స్ప్లెండర్లో ఆడాలా ఇవి ఎలా ఉంటాయి మీరైతే చూసుకోండి ఫ్రెండ్స్. స్టే ట్యూన్, సైనింగ్ off, bye. ఏమైనా పర్లేదా ఎన్ని కాదు మీరైతే జరిగింది. కానీ మనం పడిపోవడానికి కారణం ఏంటంటే మనం చూసుకున్న ఏంటంటే లాస్ట్ టైం రోడ్డు ఉండేది,
ఈ బండి అయితే కనుక చూడండి, ఇక్కడి నుంచి అయితే పడిపోయాను ఒక రేంజ్లో. గేర్లు ఎవరైతే కనుక వంగి దొబ్బింది.
నాలో ఉంది.
ఇంక ఈ బంకమని చూసారుగా, ఇక్కడే దిగేసాను కరెక్ట్గా. నేను ఆల్రెడీ భార్గవ్ బైక్ స్కిడ్ అయింది. నేను కొంచెం బ్రేక్ కొడదాం అనే టైంకి దగ్గరకు ఉండడం వల్ల మైనస్ అయిపోయింది అనమాట నాకు. ఇంకో నా బ్రేక్ లెవర్ అయితే కనుక వంగిపోయింది. నాదైతే పర్లేదు వంగింది, భార్గవది అయితే కనుక మొత్తానికి ఇరిగిపోయింది. ఫ్రంట్ రాయి తగిలి, ఇందాక చూపించాను కదా ఆ ప్లేస్లో అనమాట. ప్రస్తుతానికైతే ఇద్దరు పొజిషన్లు అయితే ఎలా ఉన్నాయి, ఇంకా ఎదరు ఇంకెలా ఉంటుందో చూడాలి. ఇంకా మామూలుగా లేదుగా. పొజిషన్ అయితే కనుక ప్రస్తుతానికి ఎలా ఉంది. నా దరిద్రం ఏంటంటే గోప్రో కూడా ఆన్ అవ్వట్లేదు. సర్లే కొంచెంసేపు బ్యాటరీ తీసి పక్కన పెట్టేస్తే సెట్ అవుద్ది కదా అని చెప్పేసి ఆగాను. బండి తోడుగేరులో ఉంది, బండి అయితే బండి కూడా స్టార్ట్ అవ్వట్లేదు. సరే కొంచెంసేపు అయితే స్టార్ట్ అవుద్దని చెప్పేసి ఆగా. ఇంకో పక్కన అయితే కనుక ఇలా ఫ్లోటింగ్ వాటర్ అవుతుంది. మోటో వ్లాగింగ్ అయితే ఏముందబ్బా, హెల్మెట్ కెమెరా అయితే కూడా వెళ్ళిపోవడం అనుకుంటారు, కానీ కష్టం అన్నది ఎలా ఉంటుంది. ఈ కష్టానికి మీరేమన్నా ప్రతిఫలం అన్నది మీ సైడ్ నుంచి నేను ఆశిస్తాను, ఎందుకంటే మీరే నా సబ్స్క్రైబర్స్ కాబట్టి. అది మీరు అర్థం చేసుకోవాలి. ఇంకెంతకన్నా ఎక్కువ చెప్పాలనుకోవట్లేదు. సో వెహికల్ స్టార్ట్ చేస్తా, ఎలా ఉందన్న చెప్తా పొజిషన్. గేర్ పడుతుందా?
ఫస్ట్ గేర్లోనే ఉంది, పర్లేదు, ఫస్ట్ గేరే కావాలి మనకి.
రైడ్ అయితే మళ్ళీ స్టార్ట్ చేసాం. ఓకే, అమ్మ బాబోయ్, ఈ వాటర్ చూస్తుంటే నాకైతే చుక్కలు కనపడుతున్నాయి. సో గేర్ అయితే కొంచెం తేడాగా ఉంది కదా, చాలా. ఓహో, సకాన సగం మునిగిపోయింది బండి అయితే మాత్రం. అబ్బబ్బబ్బబ్బబ్బా. ఇంకోంటే మళ్ళీ ఇంకోటి స్టార్ట్ అయింది, బండి దేకేస్తుంది ఇక్కడ. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మన ఓన్ వెళ్ళిపోతే తర్వాత నేను వెళ్తాను. ఇప్పటికే బండి అయితే మొత్తం గ్రిప్పు మొత్తం మడ్డతో ఫిక్స్ అయిపోయింది, టైర్ గ్రిప్పే లేదు. ఓహో, బండి వెళ్ళిపోయింది మట్టలోకి. బండి ఆగిపోవాలంటే ఇక్కడ చుక్కలు చూసేస్తాం. ఫైనల్గా అయితే వచ్చేసా. ఎలాంటి స్క్రాచ్ ఉంటేనే కదా మినిమం మాత్రం మూమెంట్ వచ్చేది. మనోడికి కొంచెం డిస్టెన్స్లోనే వెళ్తాను, మనోడికి దగ్గరగా ఉండడం వల్లే నేను పడిపోయాను నిజం చెప్పాలంటే. మినిమం ఒక 100 మీటర్స్ డిస్టెన్స్లో వెళ్తే ఇద్దరికే ప్రాబ్లం ఉండదు. వచ్చేటప్పుడు ఎన్ని వింతలు జరుగుతాయో ఏటో. ఫ్యామిలీతో అయితే కనుక not preferred, ముందే చెప్తున్నా. మొత్తం అంతా మడ్డది. వైజర్ ఓపెన్ చేసి డ్రైవ్ చేయడం మంచిది. ఓ బండి సర్వీసింగ్ అయిపోతుంది ఫైనల్గా, సర్వీసింగ్ తీసుకెళ్ళకుండా. గేర్ బాగా ఫ్రంట్కి వచ్చేసింది, గేర్ వేయడానికి అవ్వట్లేదు. మనోడికైతే ఫస్ట్ గేర్ తప్ప ఇంకేది పట్టలేదు ఇంకా. ఈ రైడ్ అయిపోయిన వెంటనే వెళ్ళిపోవాలి.
డిస్క్రిప్షన్లో పార్ట్ 1 లింక్ ఇస్తాను, అది కూడా వీడియో చూడండి. వీడియో అయితే కనుక రూట్ వీడియో చాలా బాగుంటుంది. నేను ఇప్పటివరకు చేసిన అడ్వెంచర్స్లో ఈ అడ్వెంచర్ అయితే కనుక వన్ ఆఫ్ the best అని చెప్పుకోవచ్చు.
బండి అయితే స్నానం చేసేస్తుంది అబ్బా. మనం వెళ్ళిన తర్వాత చేస్తాం, ఇది ఎక్కడే చేసేస్తుంది.
ఆఫ్ రోడింగ్ ఎక్స్పీరియన్స్ అయితే కనుక ఎక్స్ట్రాడినరీగా ఉంది, మామూలుగా లేదు. ఇంకా మొత్తం చుట్టూరు వ్యూ అయితే కనుక ఈ నేచర్ని ఎంజాయ్ చేస్తా అలాగే ఈ కొండల మధ్యలోంచి ఆఫ్ రోడింగ్ చేస్తుంటే అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, ఆఫ్ రోడింగ్ ఎక్స్పీరియన్స్ అన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా నిజంగా ఒక రేంజ్లో ఉంటుంది. ఇలాంటి ఎక్స్పీరియన్స్ని ఒక్కసారైనా మనం ట్రై చేయాలి కంపల్సరీ. చేస్తే మన ఆఫ్ రోడ్ బైకర్స్కి అయితే కనుక ఒక రేంజ్ ఉంటుంది.
ఈ వీడియో అయితే కనుక లెంత్గా పెడతాను గాయస్, భలే ఉంది నిజంగా లొకేషన్ అయితే కనుక. ఇది మీరు వచ్చి ఎక్స్పీరియన్స్ చేస్తేనే కానీ ఆ ఫీల్ అన్నది తెలియదు. ఇటు వెళ్ళాలా ఇటు వెళ్ళాలా అని చెప్పి క్వశ్చన్ మార్క్ అయితే అయ్యింది ప్రస్తుతానికి. ఎలా వెళ్ళాలని చెప్పి ఆలోచిస్తున్నాం. ఇటైతే వెళ్తున్నాం కంపల్సరీ, అది ఇటా కాదా అన్నది అయితే తెలీదు. దీన్ని ఫాస్ట్ మూవింగ్ కూడా పెట్టా, ఆల్మోస్ట్ ఇదే వీడియోలో అయితే కంటిన్యూ చేస్తా. పెడితే కొద్దిగా గొప్ప పెడతాను అంతే, ఎందుకంటే రోడ్లు ఎలా ఉన్నాయో మీకు తెలియదు కదా. అఫ్కోర్స్ ఇలాంటి కంటెంట్ రావాలంటే ఆ మాత్రం ఉండాలనుకో. ఫ్రెండ్స్తో అయితే చిల్ అవ్వడానికి భలే ఉంటుంది ఇక్కడ. మనోడికి అయితే ఆనందానికి హద్దు లేదు. పైకి ఎక్కాలైంది, వచ్చేసినట్టున్నాం. పార్కింగ్ అయితే ఇక్కడ. ఫైనల్గా మనం ముంజులూరు వాటర్ ఫాల్స్కి అయితే కనుక ఏదోలా వచ్చేసాం. అలా ఇలా లేదు, తంటాలు అయితే మాత్రం ఒక రేంజ్లో ఉన్నాయి. ఇంకో వెహికల్స్ అయితే కనుక అక్కడ పార్క్ చేస్తాను. వాటర్ ఫాల్స్ అయితే కనుక ఇక్కడ దగ్గరలోనే ఉన్నాయి, నడుచుకుని అయితే వెళ్ళిపోవచ్చు ఇక్కడ నుండి. మనం ఇక ఫ్రంట్కి వెళ్తే మాట్లాడదాం గైస్, అక్కడ ఎలా ఉంది పొజిషన్ ఏంటి అన్నది. ఒక రేంజ్లో ఉంది నిజంగా అయితే మాత్రం, మాటల్లో చెప్పలేం ఫీల్ అయితే కనుక. మొత్తం చుట్టూరు చూపిస్తాను చూడండి, ఫ్రంట్ వ్యూ పెట్టి.
మొత్తం చుట్టూరు చూడండి, కొండల మధ్యలోంచి వాటర్ ఫాల్కి అయితే వెళ్తున్నాం. ఇక్కడైతే చూసారుగా బ్యాంబూస్తో కట్టారు కూర్చోడానికి. మన వెహికల్స్ అయితే ఇక్కడ పార్క్ చేశాను నేను. ఇక్కడైతే కనుక రైనీ సీజన్లో చాలా వాటర్ ఫాల్ హెవీగా ఉంటుందంట. కాకపోతే ఇప్పుడైతే కొంచెం తక్కువగా ఉంది. మనమైతే కనుక ఇంకొంచెం ఫ్రంట్కి వెళ్ళి ఇంకా అలా కిందకైతే దిగాలి. ఇప్పుడు మన పక్క నుండి వాటర్ కూడా అలా రాళ్ళ మీద నుంచి ఫ్లోటింగ్ అవుతుంది. చూసారుగా, వెళ్ళినప్పుడైతే కనుక చాలా జాగ్రత్తగా దిగాలి. ఇప్పుడైతే డౌన్ దిగుతున్నాం మనం.
ఈ స్లోప్ దిగి, అమ్మ బాబాయ్, దిగినప్పుడు అయితే చాలా జాగ్రత్తగా దిగాలి కెమెరా హ్యాండిల్ చేసినప్పుడు. ఇప్పుడు నేను గింబల్ది అయితే వీడియో తీస్తున్నా. లాస్ట్ టైం ఎరకంపాలెం వీడియో అయితే కనుక గింబల్ ఉన్నా కానీ అంత హైట్ ఎక్కడం వల్ల గింబల్తో వీడియో తీయలేకపోయాను. దానివల్ల అయితే కనుక వీడియో అంతా కూడా అటు ఇటు కదిలిపోతూ ఉండేది. అది దృష్టిలో పెట్టుకొని కొద్దిగా కష్టమైనా కానీ ఈ సార్ నుంచి అయితే గింబల్తోనే మ్యాక్సిమం రికార్డ్ చేస్తాను.
మనమైతే వాటర్ ఫాల్కి అయితే వస్తున్నాం. ఓకే, మన బాయ్స్ ఫ్రంట్ క్యామ్
ఆల్మోస్ట్ వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వచ్చేసాం మనం. చూపిస్తాను చూడండి. ఇంకోటి మీకు వాటర్ ఫాల్ సౌండ్స్ వినపడుతున్నాయా? ఆల్మోస్ట్ వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంకా ఇక్కడి నుంచి అన్నీ దాటుకుంటూ వెళ్ళాలి. ఇంకోటి మీకు క్లియర్గా కనపడుతున్నా వాటర్ ఫాల్స్ అన్నది. అక్కడికి వెళ్తే క్లియర్గా చూపిస్తా. బట్ ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కాల్ స్కిడ్ అయింది నాకు. షూ తడకుండా చాలా పద్ధతిగా వెళ్ళాలి. షూ తడిసిందంటే ఫసక్, ఇంకా వుడ్ల్యాండ్ లేదు, దాని అమ్మ లేదు.
లేడీస్కి డ్రెస్ చేంజింగ్కి ప్రాబ్లం లేకుండా బ్యాంబూస్ అయితే ఇక్కడ కట్టారు చూసారుగా.
దగ్గరికి అయితే వచ్చేసాం. అమ్మా మన కష్టానికైతే ప్రతిఫలం అయితే వచ్చింది. చూడండి వాటర్ ఫాల్స్ అయితే. మనోడైతే ఇక్కడ డాన్స్ వేస్తున్నాడు. ఇంకా రా రా రక్కమ్మ అంటేనే.
మనమైతే గిరిప్రదక్షిణ వచ్చాం. మనోడు సన్నీ మోటార్.
ఫైనల్గా వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వచ్చేసాం. దీని పైన కూడా ఉంటుంది, కాకపోతే అది ఫ్లోటింగ్ వాటర్. ఇంకెక్కడి నుంచే డ్రోన్ షాట్ లాగైతే సరిపోద్ది కదా, పైనుంచి లాగడం ఎందుకని చెప్పి ఆలోచిస్తున్నా. వాటర్ అయితే కనుక వర్షాకాలంలో ఎంత పడతానే ఉంటుంది, కానీ ఇప్పుడు కొంచెం తగ్గింది. కాళ్ళు జారిపోతున్నాయి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. సరే ఎంత దూరం వచ్చి పైకి వెళ్ళకపోతే బాగోదు కదా, దానికోసం అని చెప్పేసి ఇంకా పైకి అయితే వెళ్తున్నాను.
పడిపోతాను.
పడిపోతును కొద్దిగా మిస్ పడిపోతున్నా. ఇక్కడ పడిపోతే ఏం లేదు, డైరెక్ట్ గో టు హాస్పిటల్. ఇంకా కాల్ స్లిప్ అవుతున్నాయి అబ్బాయి, ఇవి అసలు వర్క్ అవ్వట్లేదు. ఇంకా వైల్డ్ క్రాఫ్ట్ షూస్ అయితే కొనేస్తాను. ఇంకా ట్రక్కింగ్ అయితే మాత్రం హెచ్చరిక, జలపాతం ఉంది జాగ్రత్తగా ఉండాలి. జలపాతం అంటేనే హెచ్చరిక కదా. మనం ఇప్పుడైతే కనుక పైకి అయితే వెళ్తున్నాం. ఓ స్లిప్పరీగా ఉంది, ఇదంతా జారిపోతుంది. అయ్యి బాబోయ్, పైకి ఎక్కుతున్నా చూడండి ఎలా ఉందో మొత్తం ఇదంతా. ఎక్కడానికైతే చుక్కలు చూసేస్తున్నాను. ఇంకా ఒక పక్కన హెల్మెట్, ఇంకో పక్కన గింబలు, పట్టుకోవడానికి ఎటువంటి సపోర్ట్ లేదు నాకు. ఇదిగో సపోర్ట్, నీకు సపోర్ట్ ఉందా బ్రో? రెండు చేతిలో ఉన్నాయి నాకు. పైకి అయితే ఎక్కేసా ఏదో ఒకలాగా. పడ్డానంటే మూతపళ్ళు రాలిపోతే ఇక్కడ అంత దారుణంగా ఉంది. ఫైనల్గా ఆ హైట్ నుండి అయితే కనుక పైకి వచ్చేసాం. ఇప్పుడు ఇంకొద్దిగా పైకి వెళ్ళాలి.
సన్నీ మోటార్లకు రావాలా? చేస్తున్నాను ఆల్రెడీ, సినిమాటిక్లో పెట్టి చేస్తున్నాను. సన్నీ మోటార్లకు.
ఫైనల్గా పైకి అయితే వచ్చేసాం. ఆ తంటాల పడతా కాళ్ళు జారిపోతా వుడ్లాండ్ షూ అయితే కనుక చాలా దారుణంగా ఉంది. అయినా ఏదేమైనా కానీ పైకి అయితే వచ్చేసాం. ఇప్పుడైతే కనుక ఒక్క డ్రోన్ షాట్ అన్నది ఎంజాయ్ చేయండి, మామూలుగా ఉండదు. ఇంకా.
ముంజులూరు వాటర్ ఫాల్స్ అయితే కనుక చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇప్పుడైతే కనుక రిటర్న్ బ్యాక్ అయితే వెళ్ళిపోతున్నాం. ఇంకా ఇప్పుడు ఎలా ఉంటుందో ఏంటో పొజిషన్ తెలీదు, ఇంకా రైడ్లో మాట్లాడుకుందాం. ఇంకా ఎలాగో వచ్చిందారు చూసారు కదా, మళ్ళీ ఇంకా రిటర్న్ బ్యాక్ చూపించి మీకు ల్యాక్ చేయడం నాకు ఇష్టం లేదు. చివరిగా వెళ్ళిపోయే ముందు ఒక మాట చెప్దాం అనుకుంటున్నాను. ఎప్పుడూ చెప్పేదే, మన పర్యావరణాన్ని మనం ఎప్పుడూ కూడా కాపాడుకోవాలి తప్ప ఇలా నాశనం చేసుకోకూడదు. అది మాత్రం మరీ మరీ చెప్తున్నాను. వచ్చారు, తిన్నారు, మళ్ళీ రిటర్న్ ప్యాక్ చేసుకుని వెళ్ళిపోవచ్చు కదా, బయట ఎక్కడేం పాడేయచ్చు కదా. ఉన్న ప్లేస్ని సర్వనాశనం చేయడంలో మన ఇండియా ఊరికి ముందు ఉంటుంది.
రైడ్ అయితే స్టార్ట్ చేస్తాం, రిటర్న్ బ్యాక్ అయితే వెళ్ళిపోతున్నాం. ఇది దిగినప్పుడు ఎలా ఉంటుందో పొజిషన్ ఏంటో తెలీదు. మన వాళ్ళు అయితే ఆల్రెడీ ముందే వెళ్ళిపోయారు, నేనే లేటు. బైక్ కేసు కనపడలే. వాటర్ ఫాల్స్ అయితే కనుక బేభత్సంగా ఎంజాయ్ చేసాం, కానీ ఇదైతే అందరికీ ప్రిఫర్డ్ అయితే కాదు. ఆల్మోస్ట్ పిల్లలతో అయితే కనుక అవాయిడ్ చేయండి, ఫ్యామిలీస్ కూడా అందరికీ అయితే ప్రిఫర్ చేయండి. నేను ఎంత దూరం రావాలన్నా కానీ చాలా కష్టం. మనోడైతే వెల్డింగ్ చేస్తున్నాడు బండికి, కేర్ రోడ్డు ఇరిగిపోయింది కదా. కొయ్యలగూడెం ఊర్లోకి అయితే వచ్చేసాం. ఇంకా ఫుడ్ కోసం అయితే వేట, ఎక్కడ బాగుంటుంది ఏంటి అన్నది. ఇప్పుడున్న ప్లేస్లో అయితే కనుక సిగ్నల్ అన్నదే ఉండదు. మనం ఇప్పుడు వెళ్ళిన ముంజులూరు వాటర్ ఫాల్స్లో ఇన్ కేస్ సిగ్నల్ ఏమైనా కావాలి అంటే కనుక వాళ్ళు రెండు కొండల అవతలకి వెళ్ళి మాట్లాడతారంట, అది మ్యాటరు.
ఇలా మంచి మంచి ఎక్స్ప్లోరింగ్ వీడియోస్ మీ ముందుకు తెచ్చేస్తూనే ఉంటాను. See on next vlog. Thanks for watching.